Audio Jungle.
నమస్కారం అండి. నా పేరు కోట విజయలక్ష్మి, వాణిజ్య టిడిపి వాణిజ్య విభాగం నగర మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. ఆమ్, ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు కడప టీడీపీ నాయకులకు, నాయ మహిళా నాయకురాళ్లకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. చిన్న చిన్న వ్యాపారస్తులకు, వైవీ స్ట్రీట్ల కూరగాయల మార్కెట్లు, మా చిన్న చిన్న కూరగాయలు చేసుకునే వాళ్ళకి, వైవీ స్ట్రీట్ల బట్టల వ్యాపారస్తులకు, గోల్డ్ షాపు వాళ్ళకు, రైతులకు, కడప జిల్లాలో ఉన్న రైతులకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. వాళ్ళు వ్యాపారం అభివృద్ధి బాగా చేస్తూ అంచెలంచెలుగా చేసుకొని ఈ సంవత్సరం బాగా అభివృద్ధి పొంది అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి కడప జిల్లా ప్రజలందరూ అని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, పత్రిక విలేకరులకు, ఆల్ మీడియా మిత్రులుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. వాళ్ళు కూడా బాగా కష్టపడి చేసుకొని అంచెలంచెలుగా అభివృద్ధి అయ్యి బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.